Praise the Lord. ప్రభునందు ప్రేమైన దేవుని పిల్లలందరికీ నా ప్రత్యేకమైన శుభములు తెలియచేస్తున్నాను. ప్రియులారా, calvarymaargam paulprudhviministries వారి సారథ్యములో ప్రతి నెల మొదటి తేదీ ఉదయం తొమ్మిది గంటలకు సారపాక భద్రాచలం కల్వరి గ్లోరీ చర్చి నందు తైలాభిషేక వాగ్దాన పండుగ జరుగుతున్నది. ఈ ఆరాధనకి ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని దేవుని కార్యాలు పొందుకున్నారు. డిసెంబర్ ఒకటవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు సారపాక భద్రాచలం కల్వరి గ్లోరీ చర్చ్. అలాగనే డిసెంబర్ రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన విజయవాడ మహాపట్టణంలో జరుగుతుంది. స్థలం మీ అందరికీ తెలుసు కదా, కందుకూరి కళ్యాణ మండపం, జింకన గ్రౌండ్స్. ఇప్పటికే పలు ప్రాంతాల నుంచి, పలు రాష్ట్రాల నుంచి వేలాది మంది ప్రజలు పాల్గొని దేవుని బలమైన గొప్ప కార్యాలు పొందుకున్నారు. మీరు కూడా పొందుకున్న ఆశ ఉందా? కలిసి రండి, దేవుని కార్యాలు పొందుకోనండి.
Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మరి ప్రార్థించి దినాన్ని ప్రారంభించాలని నమ్ముతున్నాను. అలాగే మరి దేవుని యొక్క వాగ్దానాల ద్వారా మీరు ఎంతగానో ఆత్మీకంగా బలపరచబడుతున్నారు కదా. మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం ఏంటో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. వారు కష్టకాలమందు యెహోవాకు మొర్ర పెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించాడు. ప్రైజ్ the lord అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఎవరి గురించి రాయబడి ఉన్నాయంటే మరి ఇజ్రాయేల్ ప్రజల గురించి రాయబడి ఉన్నాయి. ఇజ్రాయేల్ ప్రజలకు వారికి ఆపద కలిగిన సమయంలో, కష్టకాలంలో వారు ఎవరిని వెళ్ళి ఆశ్రయించలేదు. కానీ వారు దేవుని దగ్గరకు వచ్చి మొర్ర పెట్టినప్పుడు దేవుడు వారిని ఆ యొక్క ఆపదల్లో నుంచి విడిపించినట్లుగా దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, మరి నీ జీవితంలో కూడా ఎన్నో ఆపదలు, కష్టాలు, శోధనలు, నష్టాలు, మరి వ్యాధి బాధలు, అనేక రకాల నిందలు, మరి ఇవన్నిట్లో మరి అనేక కష్టాల కాలంలో, ఆపద కాలంలో మరి నాకెవరు తోడులేరు, నాకు ఈ కష్టాలు ఎలా తీరుతాయి, ఈ ఇబ్బందులు ఎలా తొలగిపోతాయి, ఈ వ్యాధులు ఎలా తొలగిపోతాయి, ఈ నష్టాలు ఎలా పూడతాయి, మరి ఎవరూ సహాయకులు లేరే అని బాధపడుతూ కృంగుతూ ఉన్నావేమో. ఒకవేళ మనుషుల్ని ఆశ్రయించినా నీకు ఎక్కడ కూడా సమస్య పరిష్కారం కాక కృంగిపోయి ఉన్నావేమో. నీతో ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనుషుల దగ్గరికి వెళ్ళి మనం మొర్ర పెడితే మనకి ఎటువంటి జవాబు రాదు. కానీ మనం దేవుని దగ్గరకు వచ్చి మనం మొర్ర పెట్టినప్పుడు, అంటే ప్రార్థన చేసినప్పుడు, మన దేవుడు మనకున్న ఆపదలన్నిటిలో నుంచి మన తప్పించే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు. ఎన్ని ఆపదల్లో ఉంచుడు ఆయన, కష్టాల్లో ఉంచుడు ఆయన, కన్నీటి పరిస్థితుల్లో నిన్ను ఉంచుడు ఆయన. ఖచ్చితంగా నీకున్న ఆపదలన్నిటిలోంచి బయటికి తీసుకొస్తాడు. ఎప్పుడంటే మనం ప్రార్థించినప్పుడు. నీ జీవితంలో మరి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలం ఏ కష్టంలో ఉన్నావో, ఏ శోధనలో ఉన్నావో, ఏ బాధల్లో ఉన్నావో నీకు దేవుడు విడుదల ఇవ్వబోతున్నాడు. ఆయనకి నువ్వు ప్రార్థించినట్లయితే ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాను, నిన్ను తప్పిస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను తప్పించిన దేవుడు నిన్ను కూడా తప్పిస్తాడు కష్టాల నుంచి, ఆపదల నుంచి. మరి ఈ మాటను నమ్ముతున్నావా? ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? యేసయ్యా, ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని నమ్ముతున్నాను, మరి నేను రిసీవ్ చేసుకుంటున్నాను, నా జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చు ప్రభు అని ప్రార్థించండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి అందరూ. Thank you father. పరిశుద్ధ మహోన్నతుడగు దేవునికి వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ ఉదయకాలం ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు, వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రియ తండ్రి, అయ్యా, వారి జీవితాల్లో ఉన్న ప్రభా ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. రోగంలో ఉన్న వారికి స్వస్థత కలుగును గాక. గర్భాల్లో గర్భఫలం లేని బిడ్డ గర్భాలు తెరవబడును గాక. నిందలు కొట్టివేయబడును గాక. అయ్యా, నాయన కోర్టు కేసులో న్యాయం జరుగును గాక. తండ్రి ప్రభా, నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న వారికి ఉద్యోగాలు దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. అలాగే నా ప్రభా, అయ్యా, ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా దీవిస్తూ యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.